Welcome back. పేద మహిళలు ఆర్థిక ప్రగతి సాధించడానికి స్వయం ఉపాధి కింద కుట్టు మిషన్లు అందజేస్తున్న ఎంపీ మాగుంట శ్రీనివాసరావు మరియు మాగుంట రాఘవరెడ్డిలకు మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గోపానిపల్లి గ్రామంలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేశారు. మాగుంట చారిటబుల్ ట్రస్ట్ కుట్టు మిషన్ నిర్వాహకుడు గుర్రం కృష్ణబాబు, కుట్టు మిషన్ నిర్వాహకురాలు అంజలి మరియు వీరంరెడ్డి లక్ష్మి, రాజాదేవి చేతుల మీదుగా మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా గుర్రం కృష్ణబాబు మాట్లాడుతూ నియోజకవర్గంలో మాగుంట కుటుంబం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను చేసిందని, గతంలో కూడా కొమరోలులో కుట్టు మిషన్ కేంద్రాలను ఏర్పాటు చేసి మహిళలకు అందజేశామని, వారంతా మాగుంట కుటుంబం ద్వారా జీవనోపాధి పొందారని అన్నారు. ఈ రోజు గోపానిపల్లి గ్రామంలో పదహారు మందికి మాగుంట చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో వీటిని అందజేశామని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి మరియు మాగుంట రాఘవరెడ్డిలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుట్టు శిక్షణ పొందిన అనేక మంది మహిళలు పాల్గొని ఎంపీ శ్రీనివాసరెడ్డికి మరియు మాగుంట రాఘవరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు మన కొమరోలు మండలంలో ఉచితంగా గతంలో నాలుగు సెంటర్లు నేర్పించి నాలుగు మాటలు నిరుపేద మహిళలందరికీ కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. మళ్ళీ మన కొమరోలు మండలంలోనే మాగుంట చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు గోపానపల్లె గ్రామంలో కృష్ణబాబు ఆధ్వర్యంలో ఇక్కడ కుట్టు మిషన్లు మళ్ళీ నిరుపేద మహిళలందరికీ ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడము, ఉచితంగానే వాళ్ళకు శిక్షణ ఇవ్వడము, ఇలాంటివన్నీ నిరుపేద మహిళలందరికీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చేస్తున్నారు. నిరుపేద మహిళలందరికీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట రాఘవరెడ్డి గారు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారని, వారి కుటుంబం అందరూ చల్లగా ఉండాలని మా మహిళలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీనివాసులు రెడ్డి గారు, మాగంటి రాఘవరెడ్డి గారు శిశు మహిళా సంక్షేమ కార్యక్రమంలో ఈ కుట్టు మిషన్లు పెట్టినారు. చాలా మందికి నిరుపేద మహిళలకి చాలా ఉపయోగపడుతుంది. వారి వారి కుటుంబ సభ్యులతో పాటు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. స్త్రీలు ఉన్నతంగా తయారవుతారు. ఇందుకోసం వారు ఫ్యామిలీ, వారి యొక్క రాజకీయ జీవితం చాలా అభ్యున్నతిగా ఉండాలి అనేసి, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోపన్పల్లె స్త్రీ మహిళలందరూ కూడా చాలా వారికి రుణపడి ఉంటారని, ఇలాంటివి ఇంకా మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వాళ్ళకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
వినుకొండ నియోజకవర్గంలో జీవి